హలో ఫ్రెండ్స్, నేను మీ Naga Lakshmi ని. దోసకాయ పచ్చడితో మీ ముందుకు వచ్చేసాను. దోసకాయ పెచ్చులు తీసుకుని ఇలా పెట్టుకోవాలి, సన్నగా ముక్కలు చేసి పెట్టుకోవాలి. అదిగో దోసకాయలు చూసారా, అలాగా సన్న ముక్కలు చేసి పెట్టుకోవాలి. దోసకాయ పచ్చడి అద్భుతంగా ఉంటుందండి. దాన్నేమో పోపు వేయించుకోవాలి కదా, పచ్చడికి పోపు వేయించుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసేసి పోపులో అన్నీ వేసేయాలి, కలియబెట్టాలి. అసలు చాలా బాగుంటుందండి దోసకాయ పచ్చడి. మీరు కూడా రుచి చూడండి, మీరు కూడా చేసుకోండి. నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకోండి, కామెంట్ చేయండి. అదిగోండి మిరపకాయలు వేసేసుకోండి. అంటే నేను కొంచెం ఎక్కువ పచ్చడి చేస్తున్నానండి, అందుకని కొంచెం ఎక్కువ మిరపకాయలు వేసుకున్నాను. మీరు అన్ని అక్కర్లేదు, మామూలుగా ఒక చిన్న కాయ చేసుకున్నారనుకోండి అన్ని మిరపకాయలు అక్కర్లేదు. నేను ఎక్కువ మిరప ఎక్కువ పచ్చడి చేస్తున్నాను కాబట్టి ఎక్కువగా వేయించుకున్నాను. అప్పుడు ఓ ఇరవై మిరపకాయలు వేసుకుంటే సరిపోతుంది. ఒక చిన్న కాయ అయితే ఒక ఇరవై మిరపకాయలు సరిపోతాయి. కొద్దిగా పచ్చిమిరపకాయలు వేసుకుంటే అప్పుడు సరిపోతుంది. అలాగా వేగనివ్వండి. వేగాక పచ్చిమిరపకాయలు వేసుకుందాము. పచ్చిమిరపకాయలు వేసుకున్నాక కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసేసుకుని గ్రైండ్ చేసేసుకోవాలి. దీన్నంతా గ్రైండ్ ఉప్పు వేసుకుని, ఇంగు వేసుకుని, ఉప్పు రాళ్ళు ఉప్పు వేసుకుంటే కొంచెం అంటుతుందండి. ఉప్పు రాళ్ళు పచ్చళ్ళల్లో రాళ్ళు ఉప్పు వేసుకుంటే అంటుతుంది. రాళ్ళు ఉప్పు వేసేసుకుని ఇవి కాయలు కాయలే వేసానండి. వేసి వెనక్కి వెళ్ళిపోయాను, ఆర్పేసాను. ఆర్పేస్తే మొఖాన పేలకుండా ఉంటుంది. అది ఇవన్నీ గ్రైండ్ చేసుకోవాలి. ఉప్పు వేసుకొని చూడండి, రాళ్ళు ఉప్పు వేస్తే మనకు అంటుతుంది. మెత్తటి ఉప్పు ఎంత వేసినా రుచి తక్కువగా ఉంటుంది. పసుపు వేసుకోండి.
పసుపు వేసేసుకోండి. అది గ్రైండ్ చేసేసుకుని కొత్తిమీర వేసుకుని కరివేపాకు వేసుకుని గ్రైండ్ చేసేసుకోండి. దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. దోసకాయ పచ్చడి రెడీ. చూడండి, మీరు కూడా చేసుకోండి.